లేవియాకాండ గ్రంథం బైబిల్లోని మూడో పుస్తకం. ఇజ్రాయేలీయులు ఐగుప్తు నుండి బయటపడిన తరువాత దేవుడు వారిని సీనాయి కొండ దగ్గరికి నడిపించి అక్కడ ఒక నిబంధనా సంబంధంలోకి వారిని ఆహ్వానించాడు. దాని కొనసాగింపే ఈ గ్రంథం. అయితే వారు వెంటనే తిరుగుబాటు చేసి నిబంధనని మీరారు. దేవుడు తన మహిమాన్విత సన్నిధితో దిగివచ్చి ఇజ్రాయేలీయుల మధ్య ఈ ప్రత్యక్ష గుడారంలో నివసించాలని కోరుకున్నాడు. కానీ ఇజ్రాయేలు పాపం వారి మధ్య సంబంధాన్ని చెడగొట్టింది. అందుకే దీని ముందున్న పుస్తకం నిర్గమకాండంలో ఇజ్రాయేలీయుల ప్రతినిధిగా మోషే ఆ గుడారంలోని దేవుని సన్నిధిలోకి కనీసం ప్రవేశించలేకపోయాడు. ఈ ప్రాథమిక సమస్యని మనకి గుర్తు చేస్తూ ఈ గ్రంథం ప్రారంభమైంది. దేవుడు ఆ గుడారం నుండి మోషేని పిలిచాడు. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, తమ పాపం, స్వార్థం నిండిన ఇజ్రాయేలీయులు ఈ పరిశుద్ధుడైన దేవునితో సమాధాన పడగలరా? ఈ గ్రంథమంతా దీని గురించే. ఆ విధంగా దేవుడు తన కృపతో పాపులు, దుర్నీతిపరులు అయిన ప్రజల్ని తన కృపతో తన పరిశుద్ధమైన సన్నిధికి నడిపిస్తున్నాడు. ఇక్కడ మనం ఒక్క నిమిషం ఆగి దేవుని పరిశుద్ధత అనే ఒక తలంపు గురించి ఆలోచిద్దాం. ఈ గ్రంథాన్ని అర్థం చేసుకోవాలంటే ఇది చాలా ప్రాముఖ్యం. పరిశుద్ధత అనే మాటకు అర్థం వేరుగా ఉండడం లేక ప్రత్యేకంగా ఉండడం అని. బైబిల్లోని దేవుడు సృష్టికర్తగా, జీవదాతగా మిగిలిన అన్ని విషయాల నుండి ప్రత్యేకంగా ఉన్నాడు. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఆయన చుట్టూ ఉన్న స్థలం కూడా పరిశుద్ధమైందే. ఆయన మంచితనం, జీవం, పరిశుద్ధత, న్యాయనిరతి ఇవన్నీ ఆయన్ని ఆవరించి ఉంటాయి. కాబట్టి అన్యాయస్తులు, పాపులు అయిన ఇజ్రాయేలీయులు దేవుని సన్నిధిలో నివసించాలంటే వారు కూడా పరిశుద్ధులు కావాలి. వారి పాపం పరిహరించబడాలి. లేవికాండం దీని గురించే. ఈ గ్రంథానికి ఒక అద్భుతమైన సమాంతర నిర్మాణం ఉంది. ఇజ్రాయేలీయులు దేవుని సన్నిధిలో నివసించడానికి మూడు ముఖ్యమైన మార్గాలను ఈ గ్రంథం వివరించింది. బయటి భాగాలు దేవుని పరిశుద్ధ సన్నిధిలో ఇజ్రాయేలీయులు పాటించాల్సిన కొన్ని ఆచారాల వివరణ. తరువాతి వివరణలు దేవునికి ఇజ్రాయేలీయులకు మధ్యవర్తులుగా ఉన్న యాజకుల పాత్రను వర్ణిస్తాయి.
వాటి మధ్యలో ఇజ్రాయేలీయుల పవిత్రత గురించిన వివరాలు ఉన్నాయి. సరిగ్గా ఇక్కడ ఈ గ్రంథం మధ్య భాగంలో ఈ గ్రంథం అంతటిని కట్టి ఉంచే పాప పరిహార దినం అనే కీలకమైన ఆచార విధి కనిపిస్తుంది. మోషే ఇజ్రాయేలీయుల్ని పిలిచి ఈ గ్రంథానికి వారంతా కట్టుబడి ఉండాలని హెచ్చరించిన వృత్తాంతంతో ఈ గ్రంథం ముగుస్తుంది. రండి, ఈ గ్రంథాన్ని ధ్యానిద్దాం. మొదటి భాగం ఇజ్రాయేలీయులు పాటించాల్సిన 5 ప్రధానమైన బలి అర్పణల గురించి వివరించింది. వాటిలో 2 విధానాలు ఏంటంటే, దేవుడు తమకి ముందుగా ఏవైతే ఇచ్చాడో వాటికి సూచనగా ఉన్న వస్తువులను ఆయనకే తిరిగి సమర్పించడం ద్వారా దేవా నీకు కృతజ్ఞతలు అని చెప్పడం. మిగిలిన 3 బలులు తమ తప్పిదాల విషయంలో దేవునికి తమ విచారం వ్యక్తం చేయడం గురించినవి. వీటిలో ఒక ఇజ్రాయేలీయుడు దేవుడు చేసిన ఈ మంచి లోకంలోకి తమ పాపం దుర్మార్గాన్ని మరణాన్ని తెచ్చింది అని అంగీకరిస్తూ ఒక జంతువు రక్తాన్ని ఒలికించడం. ఎందుకంటే ఆ వ్యక్తిని నాశనం చేయడానికి బదులు దేవుడు అతనిని క్షమించాలని కోరుతున్నాడు. కాబట్టి ఆ జంతువు ఆ వ్యక్తి స్థానంలో మరణించి ప్రాయశ్చిత్తం జరిగిస్తుంది. అంటే అది అతని పాపాన్ని కప్పుతుంది. ఈ విచార నిష్టల ద్వారా ఇజ్రాయేలీయులు ఎడతెగకుండా దేవుని కృప, ఆయన న్యాయ నిరతిని మాత్రమే కాక తమ పాపం, దాని పర్యవసానాలను కూడా జ్ఞాపకం చేసుకుంటారు. ఈ రెండో విభాగంలోని ఆచార విధులు ఇజ్రాయేలీయులకు 7 పండగల్ని ఏర్పాటు చేశాయి. ఇందులో ఒక్కొక్కటి దేవుడు ఇజ్రాయేలీయుల్ని ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించి తమ వాగ్దాన దేశానికి వెళ్ళడానికి అరణ్య మార్గం గుండా ఏ విధంగా నడిపించాడో ఆ వృత్తాంతంలోని వేరువేరు వివరాలను సూచిస్తాయి. ఈ పండగల్ని ఆచరించడం ద్వారా ఇజ్రాయేలీయులు తాము ఎవరో, దేవుడు తమకు ఎలాంటి వాడో జ్ఞాపకం చేసుకుంటారు. ఆ తరువాత ఇజ్రాయేలీయులు యాజకుల గురించిన విభాగాలు ఉన్నాయి. అహరోను, అతని కొడుకులు ఇజ్రాయేలీయుల పక్షంగా దేవుని సన్నిధిలోకి ప్రవేశించడానికి వీలుగా మొదట ప్రతిష్ఠించబడ్డారు, చేయబడ్డారు. ఆ తరువాత యాజకునికి ఉండాల్సిన లక్షణాలు వివరించబడ్డాయి. యాజకులకు చాలా ఉన్నత స్థాయి, నైతిక విలువలు, ఆచారపరమైన పవిత్రత ఉండాలి. ఎందుకంటే వారు దేవుని దగ్గర ప్రజల ప్రతినిధులుగా, అదే సమయంలో ప్రజల దగ్గర దేవుని ప్రతినిధులుగా వ్యవహరించాలి. యాజకులకు ఎందుకు అంత పరిశుద్ధత అవసరమో మనం ఇప్పుడు గ్రహిస్తాం. ఈ మొదటి భాగంలో అహరోను కుటుంబాన్ని అభిషేకించిన వెంటనే అతని కొడుకులు ఇద్దరు దేవుని సన్నిధిలో ప్రవేశించి దాని నియమాలను ఘోరంగా అతిక్రమించారు. దాని వలన దేవుని పరిశుద్ధత వారిని అక్కడికక్కడికే దహించి వేసింది. దేవుని పరిశుద్ధ సన్నిధి అంటే అది పరిపూర్ణమైన మంచితనం అని గుర్తు చేయడానికి ఇది ఒక మంచి ఉదాహరణ.
అయితే ఎవరైతే తిరుగుబాటు చేసి దేవుని పరిశుద్ధతని అపహాస్యం చేస్తారో వారికి అది ప్రమాదకరంగా మారుతుంది. కాబట్టి ఇజ్రాయేలీయుల యాజకులు పరిశుద్ధంగా ఉండాలి. అదేవిధంగా మిగిలిన ఇజ్రాయేలు ప్రజలంతా కూడా పరిశుద్ధంగా ఉండాలి. ఈ తరువాతి విభాగాలన్నీ దీని విషయమే చెబుతున్నాయి. 11 నుండి 15వ అధ్యాయం వరకు ఇజ్రాయేలీయులు పాటించాల్సిన ఆచారపరమైన పరిశుద్ధత గురించినవి. 18 నుండి 20 అధ్యాయాలలో ప్రజల నైతిక పరిశుద్ధతను గురించిన నియమాలు రాసి ఉన్నాయి. ఈ పరిశుద్ధత, అపరిశుద్ధత అనే మాటల్లో దాగి ఉన్న అసలైన భావం ఏమిటంటే, దేవుడు పరిశుద్ధుడు, ప్రత్యేకమైన వాడు. కాబట్టి ఇజ్రాయేలీలు కూడా ఒక పరిశుద్ధమైన పరిస్థితిలో కొనసాగాలి. అప్పుడు వారు ఆయన సన్నిధిలోకి వచ్చినప్పుడు దానిని పరిశుభ్రంగా, పవిత్రంగా ఉండడం అని పిలుస్తారు. పరిశుభ్రమైన స్థితిలో లేని ఎవరికైనా దేవుని సన్నిధిలో చేరే అవకాశం లేదు. ఈ స్థితిని అపరిశుభ్రంగా లేక అపవిత్రంగా ఉండడం అని పిలుస్తారు. ఇజ్రాయేల్ సమాజంలో ఒకరిని అపవిత్రుడు అని ఎప్పుడు పిలుస్తారంటే, మానవ శరీరం నుండి స్రవించిన ద్రవాలను తాకడం, చర్మవ్యాధి సోకడం, బూజు లేక పొడను తాకడం, లేక ఒక శవాన్ని తాకడం జరిగినప్పుడు ఇజ్రాయేలీలకు ఇవన్నీ నిర్జీవమైన లేక ప్రాణం లేని దానికి సంబంధించిన విషయాలు. ఈ నియమాలన్నిటికీ ఆధారభూతమైన సంకేతాన్ని ఇది మనకి సూచిస్తున్నది. ఒక్క మాటలో చెప్పాలంటే, మరణించే నిర్జీవమైన దానిని తాకి దానితో సంబంధం పెట్టుకోవడం ద్వారా నీవు అపవిత్రుడివి అవుతావు. మరణం దేవుని పవిత్రతకు వ్యతిరేకమైంది. ఎందుకంటే దేవుని సారాంశం జీవం. ఇది నిజంగా అత్యంత కీలకం. కేవలం అపరిశుభ్రంగా ఉండడం అంటే పాపం లేక తప్పు కాదు. ఇలాంటి వాటిని తాకడం మన అనుదిన జీవితంలో భాగాలే. అపవిత్రత ఒక తాత్కాలికమైన స్థితి. అది ఒక వారం లేక 2 వారాలు మాత్రం ఉంటుంది. అయితే ఆ విధంగా అపవిత్రమైన స్థితిలో అంటే మరణం, అపవిత్రతల గుర్తులను కలిగి దేవుని సన్నిధిలోకి రావడం తప్పుగా లేక పాపంగా పరిగణించబడుతుంది. మనం అలా చేయకూడదు. అపవిత్రులు కావడానికి మరొక కారణం కొన్ని రకాల జంతు మాంసాన్ని తినడం. ఈ విభాగంలో కోషర్ ఆహార నియమాలు వివరించబడి ఉన్నాయి. కొన్ని రకాల జంతువులు అపవిత్రమైనవి లేక పనికిరానివి అని నిర్ణయించడంలో చాలా సూత్రాలు ఉన్నాయి. అవి ఆరోగ్య పరిరక్షణ కోసం కావచ్చు, లేక సాంస్కృతిక అడ్డంకులు కావచ్చు, ఇక్కడ వివరించలేదు. అయితే ఈ అధ్యాయాల్లోని ముఖ్యాంశం మాత్రం స్పష్టం. మొత్తానికి దేవుని పరిశుద్ధత ప్రభావం ఇజ్రాయేలీయుల జీవితంలోని అన్ని రంగాలపైన ఉంటుందని గుర్తు చేయడానికి ఈ నియమాలు ఒక సూచనలుగా ఉన్నాయి. ఆ తరువాతి విభాగం ఇజ్రాయేలీయుల నైతిక పరిశుద్ధతను గూర్చి చెబుతుంది. కనానీయుల కంటే విభిన్నమైన జీవిత శైలిని కలిగి ఉండాలని ఇజ్రాయేలీయులకు పిలుపునిచ్చాడు దేవుడు. వారు బీదలను తోసిపుచ్చకుండా అది ప్రారంభమవుతుంది. అంటే ఇప్పుడు మోషే ఇజ్రాయేలీయుల పక్షంగా దేవుని సన్నిధిలోకి ప్రవేశించగలిగాడని మనం గ్రహించవచ్చు. దాని అర్థం లేవికాండం గ్రంథం తన కార్యాన్ని సాధించింది. ఇజ్రాయేలీయులు ఎంత ఓటమి చెందినా తాను పాపులైన మానవులతో కలిసి నివసించడానికి వీలుగా దేవుడు వారి పాపాన్ని కప్పడానికి ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఇదే లేవికాండం ఇచ్చే సందేశం.